హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెరువులో చేపలు పట్టిర్రు. ఈ చేపలను పచ్చడి కని తీసుకొచ్చిన నెంబర్ 1 అమ్మ చేతి వంటల్లో వస్తుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెంబర్ 1 అమ్మ చేతి వంటలు. ఈరోజు లక్కారంలో మా చెరువులో పట్టిన చేపలు ఇప్పుడే తీసుకొని వచ్చిన. పచ్చడ చేసే పద్ధతి నెంబర్ 1 అమ్మ చేతి వంటల్లో వస్తుంది. ఫిష్ పచ్చడి కానీ తీసుకొచ్చినాం. ఈ ఛానల్ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, డాడీ చెప్పిండు కదా ఫిష్ తెచ్చామని డాడీ చెప్పిండు. ఇప్పుడు నేను చెప్తున్నాను. ఎందుకు ఇవన్నీ చేపలు ఎందుకు తెచ్చిల్లంట అనుకుంటారా?
పచ్చడ
పచ్చడికి తెచ్చాము ఇవన్నీ. ఇవన్నీ ఇట్లా పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కడిగేసి నెంబర్ 1 అమ్మ చేతి వంటలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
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 1 2 3 4
1 2 3 4. వాళ్ళ అడ్డుగాడు 2 తీసిండు, ఆపిల్ 3 తీసిండు, నేను 2, సో ఒకటి.
7.
మా ఊరి చెరువు చేపలు,
లక్కారం
లక్కారం
లక్కారం చెరువు చేపలు ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్.
అన్న అయిపోయినట్టేనా?
ఇక్కడ తీసేది డాడీ, ఇక్కడ తీయత్తలేను, తీయి, నేను తీస్తా.
ఇప్పుడు పొట్టు గీకుడు అయిపోయింది. ఇప్పుడు ముక్కలు ముక్కలు కడిగేస్తాం, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లడ్ వెళ్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా అది చిన్న చిన్న ముక్కలు కోస్తామని. ఇప్పుడు తలకాయలు తీసి పక్కకు పెడదాం. ఇంకా చేప గుడ్డుతో ఆటలాడుతున్నాం. ఫుల్ రక్తం ఫ్రెండ్స్. రెడీ, నేను తీస్తా, నేను తీస్తా, నేను తీస్తా. ఇంకో డాడీ తీయరా.
మళ్ళీ అవి కడిగేస్తా.
జర ఈజీగానే వస్తాయి కదా అక్క.
మీరు పెద్దోళ్ళుగా.
నేను ఇంకా చిన్నోళ్ళమే, నేను ఫోర్త్ క్లాస్.
ఇంకో ఇది ఇట్లా తీ.
తీస్తా, తీస్తా. నేను తీస్తా. నేను ఒకటి తీస్తాను, నువ్వు ఒకటి.
చేతి దూరం. ఓకే, మార్నింగ్ చేపలు తీసుకొచ్చినాము. ఇప్పుడు ఇవి కర్రీకి. 2 గంటలు అయింది టైం అయితే మాకైతే. అందరం పిల్లలు అందరం కలిసి చేసినాం. ఇవి కర్రీకి, ఇవి పచ్చడికి. ఇప్పుడు ఇవి కడిగి ఆరబెట్టి పచ్చడి పెడతాం. చూడండి ఫ్రెండ్స్, నెంబర్ 1 అమ్మ చేతి వంటలు. సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయింది. నెంబర్ 1 అమ్మ చేతి వంటల్లో ఫుల్ వీడియో వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో రాయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.